పద్మశాలి కార్తీక వనభోజన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. జిల్లా అధ్యక్షుడు డాక్టర్ ఆడెపు రవీందర్ వెల్లడి. ఈ నెల 16 ఆదివారం ఖిలా వరంగల్ సమీపంలోని చింతల్ ఫ్లైఓవర్ బ్రిడ్జి ప్రవేశద్వారం వాకింగ్ మైదానంలో ప్రతి సంవత్సరం మాదిరిగా జరిగే పద్మశాలి కుల బంధువుల కార్తీక వనభోజనాల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షుడు doctor Adepu Ravinder, state vice president co convener Vadnala Narender మీడియాకు వెల్లడించారు. ఆదివారం ఉదయం జ్యోతి ప్రజ్వలన, గణపతి పూజ, శ్రీ భక్త మార్కండేయ స్వామి నారాయణ పూజ, రుద్రాభిషేకం అనంతరం సామూహిక వనభోజన కార్యక్రమం, సాంస్కృతిక కార్యక్రమాలు, సాయంత్రం కార్తీక దీపోత్సవం అనంతరం పంచమహాహారతులతో ముగింపు కార్యక్రమం ఉంటుందని నిర్వాహకులు తెలిపారు. పద్మశాలి కుల బంధువులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని వారు కోరారు.
కార్తీక మాస వనభోజన మహోత్సవం 16/11/25 ఆదివారం రోజు ఖిలా వరంగల్ గ్రౌండ్లో అఖిల భారత పద్మశాలి సంఘం అనుబంధం తెలంగాణ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో నిర్వహించబడు ఈ వన మహోత్సవానికి వరంగల్ ప్రజలు, కుల బాంధవులు, బంధుమిత్రులు, చేనేత కార్మికులు, చేనేత సంఘాలు, పద్మశాలి చేనేత సంఘాలు మరియు పరపతి సంఘాలు కుటుంబ సమేతంగా వచ్చి, సతీ సమేతంగా వచ్చి ఈ వనభోజన మహోత్సవాన్ని దిగ్విజయంగా జరపాలని కోరుకుంటూ, అలాగే మేము కనీసం 5,000 మంది అని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
పద్మశాలి
భోజనాలు దాదాపు 4,000 మందికి భోజనాలు తయారు చేస్తున్నాం. అలాగే దీని విశిష్టత, కార్తీక మాస వనభోజనం విశిష్ట ఏంటంటే, తెలుగు మాసాలలో కార్తీక మాసం ఎంతో పవిత్రమైనది. ఇది శివకేశవులకు ఎంతో ప్రీతికరమైన
మాసం.
సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీమాతకు కూడా ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో శివకేశవులు అభిషేక పూజలు మరియు దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉన్నది. వనం అంటే అడవి, భోజనం అంటే ఆహారం స్వీకరించుట.
ఈ మాసంలో ఉసిరి వనం ముందు కానీ ఉసిరి చెట్టు క్రింద కానీ సామూహికంగా భోజనం చేయడం వలన శివకేశవుల ప్రసన్నత కలగడమే గాక సమస్త పాపాలు తొలగి ధన కనక వస్తు వాహన వజ్ర వైడూర్య అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలతో కీర్తి ప్రతిష్టలతో కీర్తి శ్రేయస్సులతో విరాజిల్లుతారని పురాణం కథనం చెప్తున్నది. దీని విశిష్టత ఇది. అందుకని మనం మా కుల పద్మశాలి సంఘాలు అక్కడికి వనభోజనాలకు సతీ సమేతంగా వచ్చి మాకు వాళ్ళందరూ సహకరించాలని నేను విన్నవించుకుంటాను. అలాగే మన అక్కడికి వచ్చిన వాళ్ళు వాళ్ళ బంధుత్వాలు కలుగుతాయి, వాళ్ళ వ్యాపారాలు కూడా వ్యాపారం చేసుకునే వాళ్ళకి అరే వ్యాపారం ఉన్నది వాళ్ళకు అని మనం ఇతని దగ్గరికి పోవాలి అని మన కుల బాంధవులు వాళ్ళకు కూడా వ్యాపారాలు పెరుగుతాయి అని నేను ముఖ్యంగా కోరుకుంటూ వరంగల్ మన పద్మశాలి సంఘ కులస్తులందరూ కూడా సతీ సమేతంగా రావాలని కోరుకుంటున్నాను.
జై
పద్మశాలి, జై జై పద్మశాలి.
పేరు చెప్పండి.
ఎవరైనా గెస్టులు ఎవరైనా వస్తారు?
ఎవరైనా.
ఈ కార్యక్రమానికి స్టేట్ ప్రెసిడెంటు కామర్తము మురళి గారు, కార్యదర్శి గారు, వాళ్ళ టీం వస్తున్నది. అలాగే అఖిల భారత పద్మశాలి సంఘం అధ్యక్షులు కందకట్ల స్వామి గారు మరియు ప్రధాన కార్యదర్శి ఇంకా మన మంత్రి గారు కొండా సురేఖ గారు, గుండు సుధారాణి గారు, ఈగ మల్లేశం గారు, గుండు సుధారాణి సాంబారి సమ్మారావు గారు, వీళ్ళంతా ప్రముఖులు, రాజకీయవేత్తలు కూడా, వన్నాల శ్రీరాములు గారు, రాజకీయవేత్తలు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేస్తారని నేను కోరుకుంటున్నాను.
ప్రధాన కార్య సమ్మారావు.
పేరు చెప్పండి.
నా పేరు ఆడెపు రవీందరు, వరంగల్ జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షుడు.
నా పేరు. నేను స్టేట్ వైస్ ప్రెసిడెంట్ను, ఉమ్మడి జిల్లా కోఆర్డినేటర్ను. నేను దాదాపు ఒక 25 సంవత్సరాల నుంచి వెళ్ళి అంకితభావంతో కులంలో పనిచేస్తున్నాను. ఈ కార్తీక మాస వనభోజనాలు గత 6 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసి ఇది 7వ సంవత్సరం చేయబోతున్నాము. మేము ఎన్నో అవకతవకలు మా కులంలో జరుగుతాయి, అవన్నింటినీ తీర్చిదిద్దుతందుకు మా వంతు కృషి చేస్తూ ముందుకు వస్తున్నాం. ఇవాళ చేనేత అనగానే ఆకలి చావులకు, కష్టాలకు, అడ్డమైన కూలీలకు ప్రధానంగా నిలయంగా తయారైంది. కారణం, ప్రభుత్వాలు మారినా కానీ పద్మశాలీల అభివృద్ధి చెందలేకపోతున్నారు. దీని మీద ప్రభుత్వాలు కూడా ఒక అంకిత భావంతో చేనేత వృత్తిని కాపాడేటందుకు, చేనేత కార్మికుల భవిష్యత్తును కాపాడేటందుకు ముందుకు రావాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. మన పోతే గతంలో మేము ఎన్నో రిప్రజెంటేషన్స్ ఇచ్చి ఈ యొక్క కార్మిక బాగోగుల గురించి మేము మంత్రులకు, ముఖ్యమంత్రులకు ఇచ్చినాం. ఈనాటి ముఖ్యమంత్రి కూడా మొన్న జరిగిన ఆల్ ఇండియా పద్మశాలి మహాసభ లోపల కూడా ఇస్తే వారి దగ్గర నుంచి కూడా మంచి స్పందన వచ్చింది. అదేవిధంగా మా మంత్రి గారు కూడా ప్రతి టైంన తీసుకుపోయి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతున్నది. దీనికి ప్రధానంగా ఆనాడు కేసీఆర్ గారు 2 ఎకరాల భూమి మాకు ఇవ్వడం, ప్రభుత్వం మారినాక కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా గుండు సుధారాణి గారు పోయి మేము బిల్డింగ్ కట్టుకుంటందుకు గతంలో ప్రభుత్వం ఇచ్చింది, కానీ అవి అమలు కాలేకపోయినాయి. ఇప్పుడైనా మీరు ఇవ్వాలంటే వారు 2 కోట్ల రూపాయలు, కోటి రూపాయలు ఇమ్మీడియట్లీ ఇవ్వడం జరిగింది. అది కన్స్ట్రక్షన్ జరుగుతున్నది. అది కూడా ఒక 15-20 రోజుల లోపల స్లాబ్ పడుతుంది. ఆ రోజు మీరందరూ విలేకరులు, ఈ మీడియా ఇన్ఛార్జీలు అందరూ కూడా రావాలి. దాన్ని కూడా ప్రోగ్రాం మేము ముంగడ పెడతాం. ఈరోజు జరగబోతున్న కార్తీక మాస వనభోజనాలు మేము 5,000 మంది ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, కానీ ఇంకెక్కువ వస్తారు. మా ప్రపగాండ ఎక్కువైంది, మా ఒక లోపల కదలిక ఎక్కువ వచ్చింది, మన జాతి ఒక్కటి కావాలనే ఒక దృక్పథం కూడా వచ్చింది. దీనికి ప్రభుత్వాలు చేస్తున్న విధి విధానాలు కూడా దానికి దోహదం చేస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు 40% రిజర్వేషన్స్ ఇది ప్రధానంగా ప్రజల లోపల ఒక స్పందన వచ్చింది. ఆ స్పందన పురస్కరించుకొని కూడా పద్మశాలీలు కూడా సంఘటితం అవుతున్నారు. దాన్ని కూడా ఈ మహాసభలో కూడా మేము కూడా దాన్ని బహిర్గతం చేసి ఇంకా ఎక్కువ స్పందన వచ్చే విధంగా చూసుకుంటాం. ఇది ఈనాడు జరగబోయే కార్తీక మాస వనభోజనాలు, రేపు జరగబోయే ఆదివారం నాడు జరగబోయే 16వ తారీఖు ఆదివారం నాడు జరగబోయే కార్తీక మాస వనభోజనాలలో మా జాతి ఉవ్వెత్తున లేచి ప్రభుత్వానికి ఒక సందేశం ఇచ్చే లెవెల్లో ఉంటుందని కూడా తెలియజేస్తూ ముగిస్తున్నా.
ఆదివారం.
జై మార్కండేయ, జై పద్మశాలి.